పైన అధికారుల పైన వెంటనే అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టిన అధికారుల పైన వెంటనే అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టిన అధికారుల పైన వెంటనే ఎంఆర్ఓ, సిఐ, ఎస్ఐల పైన వెంటనే సదుం ఎంఆర్ఓ.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
దళితుల ఐక్యత దళితుల ఐక్యత ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీల ఐక్యత అంబేద్కర్ విగ్రహాన్ని కూలదోసిన అధికారులు వెంటనే,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అరెస్ట్ చేయాలి.
అంబేద్కర్ విగ్రహాన్ని కూలదోసిన అధికారులు వెంటనే.
రామాలయం ముందు రామాలయం కట్టింది మాలోళ్ళే.
విగ్రహం పెట్టేసినారా?
పెట్టేసినారు. కానీ ఇప్పుడు మొత్తం 2 సంవత్సరాలు మొత్తం పీకేసి.
ఏమంటే ఫస్ట్ అంబేద్కర్ చూడాలా, తర్వాత శ్రీరాముల దేవుని చూడాలా, అంటే అంబేద్కర్ మేము చూసుకోపోదుమా రెడ్లుగా అని చెప్పి ఉద్దేశం.
చిత్తూరు జిల్లా సదుం మండలంలో కలెక్టర్వారిపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని 2 సంవత్సరాల కిందట నిర్మించారు. మరి ఎర్రయ్య గారు అనే వాళ్ళు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ తన సొంత ఊరిలో విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు చేస్తూ ఉండేవారు. అయితే ప్రభాకర్ అనే ఒక బ్రోకర్ గాడు రెడ్లకు బానిసై రెడ్ల మాట వినేసి వెంటనే ఆ విగ్రహాన్ని పక్కకు నెట్టాలని, తీసేయాలని చెప్పి కుట్ర పన్నాడు. దాంతో చిత్తూరు, తిరుపతి, మదనపల్లి, చౌడేపల్లి నుంచి అంబేద్కర్ సంఘాలు, యువన సంఘాలు వెళ్ళేసి ఆ విగ్రహం పైన అధికారులతో మాట్లాడి ఆపుదల చేయించాం. అయితే 3 రోజుల కిందట ఎస్ఐ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ వీళ్ళు ముగ్గురు వెళ్లి మొత్తానికి ప్రొక్లైనర్తో మొత్తం విగ్రహం తీశారు. విగ్రహం 2 ముక్కలు అయిపోయింది. మేము చెప్తున్నాం, విగ్రహాన్ని ఏ అధికారంతో అధికారులు తీసేశారో మేము మాకు చెప్పాలా. వాళ్ళు చెప్పడం అంటే మేము అడిగితే మాకు కలెక్టర్ అనుమతి ఇచ్చాను. కలెక్టర్ గారిని అడిగితే నేనే పర్సనల్ గా ఫోన్ చేసి అడిగితే కలెక్టర్ గారు ఏమంటున్నారంటే అది ఎలాంటి అనుమతులు వాళ్ళకి ఇవ్వలేదంటున్నారు. మరి అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టిన వాళ్లకు ఏం శిక్ష వేయాలో కలెక్టర్ గారు నిర్ణయించాలా. రెండోది ఏమంటే మాలలకు ఈ ప్రభుత్వంలో సరైన న్యాయం జరగలేదు. ఒకవైపు మాలలు అణచివేస్తున్నారు, ఇంకోవైపు కూటమి ప్రభుత్వం వక్ఫ్ బిల్తో వక్ఫ్ బోర్డులో అన్యులను ప్రవేశపెట్టేసి ముస్లింలకు మోసం చేస్తూ ప్రాథమిక హక్కులు, రాజ్యాంగంలో ఉండే ప్రాథమిక హక్కులను హరించేస్తోంది ఈ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఒక భాగమైన చంద్రబాబు కూడా మాలమాదిగ విడుదల చేసి మొత్తం ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ రాజ్యాంగ వ్యతిరేకంగా 341 ఆర్టికల్ వ్యతిరేకంగా ఇక్కడ చేస్తున్నారు. మా మనుగడను కూడా నాశనం చేస్తున్న చంద్రబాబు ఇవాళ నీ ప్రభుత్వంలో సదుంలో అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొడితే నువ్వేం చేస్తున్నావు, నీ దృష్టి మేము తీసుకెళ్ళినాం అనే ప్రెస్లో పత్రికల్లో వచ్చింది. నీ పాలకులు ఏం చేస్తున్నారు, స్థానిక జిల్లా మంత్రులు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం. కలెక్టర్ గారిని ఒకటే అడుగుతున్నాం, కలెక్టర్ గారు నువ్వు నిద్రపోతున్నావా?
ఏం చేస్తున్నావు? ఇంత జరిగినాక కనీసం నీ స్పందన ఏంటి? రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొడితే దిక్కు లేదా? ఇవాళ సామాన్యులకు దిక్కేంటి? మేధావులను అర్బన్ నక్సల్ పేరుతో చంపేస్తున్నారు, మేధావులు చంపేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో సామాన్యులకు బ్రతికే హక్కు లేదా? మా దేవుడైన అంబేద్కర్ ని కూలగొడతారా? ఆ మాట అడిగితే ఎంఆర్ఓ ఏమంటా అంటే కొద్ది మంది వద్దంటున్నారని. మేము వద్దంటాం, గాంధీ విగ్రహాన్ని కొట్టేస్తారా? చాలా 100 మంది వద్దంటారు, ఎన్టీఆర్ విగ్రహాన్ని కొట్టేస్తారా? 100 మంది వద్దంటారు, రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని కొట్టేస్తారా? ఇక్కడ కుట్ర జరుగుతూ ఉంది. ఇక్కడ మనువాదులుగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా అధికారులు ఆ చెడ్డ పాత్ర నిర్వహిస్తున్నారు. మేము చెప్తున్నాం, వెంటనే యథాస్థానంలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలా? పెట్టేంత వరకు మేము ఉద్యమిస్తాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ విజయవాడ, తెలంగాణ అన్ని ప్రాంతాల నుంచి నిన్న ఫోన్లు వచ్చాయి. ఉద్యమాన్ని సిద్ధపడుతున్నారు. చలో సదుం పెట్టే ప్రోగ్రామ్ కాబట్టి ఇకనైనా కలెక్టర్ గారు బుద్ధి తెచ్చుకొని వాళ్ళపైన సరైన చర్య తీసుకోవాలని కోరుతూ భవిష్యత్తులో జరిగే పరిణామాలకు కలెక్టర్ బాధ్యత హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాల.